రామ భక్తులను వెంటనే విడుదల చేయాలి. గురువారం భారత్ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముదోల్ నియోజకవర్గం బైంసాపట్న కేంద్రంలో కార్నర్ మీటింగ్ సందర్భంగా హిందూ దేవతలను కించపరిచే విధంగా మాట్లాడటంతో అక్కడున్న రామ భక్తులు ప్రజలు గో బ్యాక్ కేటీఆర్ అని శాంతియుతంగా నిరసన తెలియజేశారు. బీజేపీ నాయకులు తాటివార్ రమేష్, ఎంపీటీసీ దేవోజీ భూమేష్ మాట్లాడుతూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని, ప్రజలు అక్కడ కార్నర్ మీటింగ్లో నిలదీయడంతో కోపాన్ని తట్టుకోలేక తారక రామారావు వ్యంగ్యంగా దూషించడం జరిగిందని తెలిపారు.
ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల ప్రచార నిమిత్తము నిన్నటి రోజు సాయంత్రము కేటీఆర్ గారు భైంసా కార్నర్ మీటింగ్కు విచ్చేసి జై తెలంగాణ అనే నినాదంతో ఆ సభను ప్రారంభించారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుడికి, సాధించుకున్న తెలంగాణలో మీరు తెలంగాణ పేరును పార్టీ పేరును మార్చి ఇలా భారత రాష్ట్ర సమితి చేసుకున్నారు. మీకు తెలంగాణలో ప్రచారం చేసే హక్కు లేదు. ఏదైతే పన్నెండు వందల మంది బలిదానంతో నిర్మించబడ్డ ఈ తెలంగాణను మీరు సొంత ఇంటి పార్టీ చేసుకున్నారు. ఏదైతే రాష్ట్రాన్ని పాలించడం చేతగాక ఈరోజు దేశాన్ని పాలిస్తానని మీ తండ్రి గారు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విర్రవీగిండ్రు. ఏదైతే ఇక్కడ భైంసా శాంతియుతంగా ఉన్న భైంసాను నిన్నటి రోజు కేటీఆర్ గారు వచ్చి మత కలహాలు సృష్టించడం అనేది ఇది చాలా సిగ్గుచేటు. ఏదైతే దాడి జరిగిందని అనడము చాలా సిగ్గుచేటు. ముధోల్ నియోజకవర్గంలో గత కొన్ని రోజుల నుంచి.
రామ భక్తులకు హుటాహుటిన రాత్రి అరెస్టు చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు కూడా. మేము ఒకటే చెప్తున్నాం, బీజేపీ పార్టీ తరఫున అతి తొందరలో మీరు దాన్ని రిటర్న్ తీసుకొని కరెక్ట్ దర్యాప్తు చేసి మా రామ భక్తులను వదిలేసి ఉంటే బాగుంటుంది. లేకపోతే ఎన్నికల తర్వాత ప్రతి బీజేపీ నాయకుడు నియోజకవర్గం నుంచి ప్రతి బీజేపీ నాయకుడు రోడ్లపై వస్తారు, రోడ్లపై ధర్నాలు చేస్తాం. ఇది న్యాయమా అన్యాయమా అని గ్రహించి అక్కడ ఉన్న పార్టీ పార్టీలను గ్రూపుల వారీగా గొడవలు పెట్టుకున్న సంఘటన ఇది. ఈ కేటీఆర్ గారు రామ రామునిపై మాట్లాడిన మాటలకే రామ భక్తులు అక్కడికి రావడం జరిగింది. కానీ ఈ సభకు ఉద్దేశించి మా భక్తులు, మా ఆంజనేయ భక్తులు అక్కడ రావడం మాకు అవసరం కూడా లేకుండే, నీ స్పీచ్ వల్లనే, నువ్వు మాట్లాడిన మాటల వల్లనే మేము అక్కడికి వచ్చింది మా భక్తులు. కనుక మొదట కేటీఆర్ పై కేసు అయిన తర్వాతనే మా రామ భక్తులపై కేసు విధించాలి, లేకపోతే దీన్ని ఖండిస్తాం, రోడ్లపై బైఠాయిస్తాం ఎలక్షన్ అయిన తర్వాత అని చెప్తున్నాం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
ఈవినింగ్ క్యాంపస్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు.
నిలబడి ఒక ఫోటో.